రెండో వారం నామినేషన్ హీట్ మామూలుగా లేదు. Bigg boss latest update అయితే నేను మీకు ఇచ్చేస్తాను. ఇంకా ఈరోజు వచ్చేసి నామినేషన్ డే అనమాట. ఇకపోతే నామినేషన్లో టాప్ 8 మెంబర్స్ ఉన్నారు. విష్ణుప్రియ, నిఖిల్, మణికంఠ, నైనిక, శేఖర్ బాషా, ఆదిత్య ఓం, కిరాక్ సీత, పృథ్వీ వీళ్ళైతే నామినేషన్లో ఉన్నారు. ఇంకా ఎప్పట్లాగే ఆన్లైన్ ఓటింగ్ చూసుకుంటే నిఖిల్కి 25%, విష్ణుప్రియకి 23%, నాగమణికంఠకి 14%, నైనికాకి 10%, శేఖర్ బాషాకి 9%, కిరాక్ సీతకి 8%, ఆదిత్య ఓంకి 7%, పృథ్వీకి 4% అయితే వచ్చాయి. ఇకపోతే ఈ వీక్లో ఎవరు ఎలిమినేషన్ అవుతారని ఆన్లైన్ ఓటింగ్ చూస్తే టాప్ 3లో పృథ్వీ, సీత, ఆదిత్య ఓం అయితే ఉన్నారనమాట. ఇక ఆన్లైన్ ఓటింగ్ చూస్తే పృథ్వీ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ బిగ్ బాస్ లెక్కలు మాత్రం వేరే విధంగా ఉంటాయి. ఎందుకంటే ఓటింగ్ బట్టి అయితే పృథ్వీని పీకి పక్కన పెట్టాల్సిందే. కానీ అక్కడ హౌస్లో పృథ్వీ, సోనియా, నిఖిల్ ముగ్గురు మధ్య ట్రయాంగిల్ ట్రాక్ నడుస్తుంది కాబట్టి వాళ్ళతో కంటెంట్ ప్లాన్ చేస్తే మాత్రం పృథ్వీని సేవ్ చేస్తారు. అప్పుడు ఎవరిని ఎలిమినేట్ డేంజర్ జోన్లో ఉన్నారంటే ఆదిత్య ఓం అని చెప్పాల్సిందే. ఎందుకంటే గత వారంలో నాగార్జున నువ్వు అసలు ఆటలో కనిపించడం లేదని అన్నారు. కానీ ఈ వారంలో అతను నిజంగానే కనిపించడం లేదు. అసలు అతనికి స్క్రీన్ సేఫ్ లేదు కాబట్టి ఆదిత్య ఓం సూట్ కేస్ సర్దే అవకాశం ఎక్కువగా ఉంది. దీనికి మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.